ఎనయంగా శివుడు.
కళ్ళు లేని కాబోంది బాబు, కాశీ నుంచి వస్తున్నాను. కాలు లేదు బాబు, కాలు కూడా కుంటి.
కళ్ళు కళ్ళు లేవా?
లేవండి అయ్యా, కాశీ నుంచి వస్తున్నాను.
ఎంత దూరం చూస్తున్నావు? 5 పైసలు ఉన్నాయి, అది నీ అదృష్టం.
తాను దేవుడు చల్లగా కాపాడాలి బాబు.
వెళ్ళు వెళ్ళు. ఓరి వీడి కళ్ళు లేకుండా కాశీ చూస్తున్నారా? నేను కళ్ళు కాళ్ళు లేకుండా కనీసం ఆ కరివేపాకు చెట్టు వరకైనా నచ్చి వెళ్ళగలను. చూద్దాం. వీడు దుంపదగా వీడెలా నచ్చాడో గాని చాలా కష్టమే.
సాంబయ్య,
ఏమిటి స్వామి ఇక్కడున్నారు?
అటు చూడు.
ఏమిటి స్వామి అది? పోయింది స్వామి, నా సొమ్ము పోయింది.
అది నీ సొమ్ము కాదు సాంబయ్య, అతనికి చెందాలనుంది, అందుకే నీకు దక్కలేదు. దీన్నే ప్రాప్తం అంటారు.
ప్రాప్తం కాదు.